ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. వేదోక్త సువర్ణ దివ్యమంత్రపుష్పం సమర్పయామి. చక్రం ధారయామి, చామరం క్రీడయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆహయామి, మూషికాన్నరాహయామి, రవత్తరాభ్యోపచార భోపచార భోపచార శాంతోపచారమయా ధ్యానాపచార పూజాం సర్వాత్మక సుప్రీత సుప్రసన్న వరద భవంతో మహంతో అనుగుణంతో సర్వం శ్రీ మహాగణపతి గణపతి అర్పణమస్తు. అందరూ కూడా ఇప్పుడు చతుర్వేదాలతోటి స్వస్తి పుణ్యాహ వాచన అనేటటువంటి, అంటే ఆత్మ, పాత్ర, భూ, మనం తెచ్చినటువంటి ద్రవ్యాలు అంటే వస్తువులు, ఇవన్నీ కూడా శుద్ధి అయ్యేదానికోసంగా ఆత్మ, స్థల, భూ, భాండ, శరీర శుద్ధ్యర్థం, వృద్ధ్యర్థం, శాంత్యర్థం కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మన చతుర్వేదాల నుంచి కూడా మనము శంకరాచార్యుల వారు ఆ యొక్క వేదాల్ని విభజించి దానిలో నుంచి ఉపనిషత్తులు అని చెప్పి తీసుకొని వచ్చాడన్నమాట. ఆ ఉపనిషత్తుల్లో నుంచి కొన్ని కొన్ని మంత్రాలని, వేద మంత్రాలని కొన్ని భాగాలుగా విడగొట్టి వాటిలో నాలుగు వేదాలలో మంత్రాలను కూడా తీసుకుని వచ్చి ఆ స్వస్తి వాచన అనేటటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుందన్నమాట. ఈ కార్యక్రమం అంతా కూడా జరిగినంతసేపు అంటే స్వస్తి వచనాలు, స్వస్తి అంటే చాలా మంచిది, శుభకరమైనటువంటిది, వచనం అంటే మనము చెప్పడము అన్నమాట. ఈ స్వస్తి వచనము చెప్పేటప్పుడు, చెప్పేటటువంటి సమయంలో మీరందరూ కూడా మన గ్రామము, మన దేవాలయము, మన ప్రాంగణము, మనం ఈ కళ్యాణ మహోత్సవం ఇవన్నీ కూడా మేము చేసేదానికంటే వంతముగా మనకి జరగాల, భగవంతుని కృప మన మీద ఎల్లవేళలా మనకి ఉండాలా అనేటటువంటి ఒక భావనతో మీరందరూ కూడా ఈ యొక్క చతుర్వేదాల కంటే గొప్పదైనటువంటి ఒక మంత్రం, తారక మంత్రం. కలియుగములో ఏ భగవంతుని నాదేవి అడుగుగా పరమేశ్వరుడు శ్రీరామ అని గాని అంటేనట అది తారక మంత్రమట ఈ యొక్క కలియుగంలో. కాబట్టి మీరందరూ కూడా మేము స్వస్తి వచనాలు చెప్పిన అంతసేపు కూడా మీరందరూ ఏం చేయాలి? ఏం చేయాలి? శ్రీరామ నామ జపము అంటే ఈ నాలుగు వేదాల కంటే కూడా గొప్పదైనటువంటి మంత్రము శ్రీరామనామము ఈ యొక్క కలియుగంలో. ఆ శ్రీరామ నామ జపాన్ని మీరు ఇంటి దగ్గర చేస్తే ఒంటరిగా చేస్తారు, దేవాలయానికి వచ్చినప్పుడు కూడా చేస్తే మీరు ఒంటరిగానే ఉంటారు. అలా కాకుండా ఈనాడు మనకి మహద్భాగ్యము, ఈ యొక్క సీతారామ కళ్యాణ మహోత్సవంలో ఇంతమంది కలిసి మీరందరూ కూడా చేస్తూ ఉంటే, ఇందరూ కూడా కలిసి ఒక్కసారిగా కానీ ఈ యొక్క మంత్రాలన్నీ పూర్తయ్యేటప్పటికి తలా 108 సార్లు కానీ రామనామ జపం చేస్తే ఇంకా ఎంతటి ఫలితం వస్తుందో అసలు నేను వర్ణనాతీతం, నేనైతే చెప్పలేను. మీ యొక్క వ్యక్తిగతానికి నేను వదిలేస్తున్నా. అంటే మీ గ్రామానికి ఇక్కడ మనం దేవాలయంలో కలిసి ఇంతమంది కూడా కలిసి ఒకేసారి అందరూ కలిసి 108 నామాలని 108 సార్లుగా చెబితే మీరు ఇంకెంతమంది ఉన్నారో మీరు లెక్క చేసుకోండి, అది ఎంత జపం అవుతుందో మీరు లెక్క చేసుకోండి. అంత శక్తి ఇక్కడికి వస్తుంది అన్నమాట. అంత శక్తి వచ్చిన తర్వాత ఈ యొక్క కళ్యాణం కానీ స్టార్ట్ చేస్తే రాములు వారు కూడా సంతోషపడతారు. ఇటువంటి చల్లని సమయంలో ఈ యొక్క ముక్కోటి దేవతలందరూ కూడా వచ్చి మన రాముల వారి మీద పుష్పవర్షం, మన మీద పుష్పవర్షం కూడా కురిపించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా స్వస్తి వచనం అంతా అయిపోయేంత వరకు కూడా మీరందరూ కూడా ఏం చేయాలంటే జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దక్షిణభాగేషు ఏకైకకలశం సంధాప్య పూర్వాధః ఏకకలశం సంధాప్య పునః ఆచమ్య దేశకాలోపరియంగిద్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం నద్విలయార్థం చ మహాజనైః సహ
స్వస్తి పుణ్యాహం దీర్ఘమాయురస్తు శివావస్సంతు సౌమనాః సంతు. స్వస్తి పుణ్యాహం దీర్ఘమాయురస్తు శివావస్సంతు సౌమనః సంతు. స్వస్తి పుణ్యాహం దీర్ఘమాయురస్తు శివావస్సంతు సౌమనః సంతు.
అక్షతం జారిష్టం జాస్తు కలశే అక్షతాని క్షిప్య ఆయుధప్రాయుధప్రియమేధాసు ఆయుధప్రియపుత్రంధ అదృష్టాక్షర గంధద్వారాన్ దురాదక్షాన్ నిత్యపుష్టాంగైః ఈశ్వరీగుం సర్వభూతానాం దామినోపప్రయేషయ ఆయనే చ పరాయనే దూరారోహం పుష్పిణీ అరాక్షపుండరీకాణి సముద్రస్య గృహాజిమే అక్షతాపాండు ఆయుష్యమస్తు పుష్పాణి పాండు సౌమంగళ్యాని జాస్తు తాంబూలాపాండు ఐశ్వర్యమస్తు దక్షిణాపాండు బహువేయం జాస్తు భవద్గుణానుజ్ఞాతః పుణ్యం పుణ్యం వాచ్యేత భద్రం కర్ణే శృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యత్రా స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనుభిర్వ్యశేమ దేవ హితం యదాయుః ద్రవిణోదా ద్రవిణ అస్య ద్రవిణోదాः సకలస్య ప్రియం సుదు ద్రవిణోదారాధతే దీర్ఘమాయుః.